అందరికీ నమస్తే. గత కొన్ని రోజులుగా అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఏదైతే professor Jayashankar university agriculture university ఉందో ఆ యొక్క భూములను కాపాడే ప్రయత్నంలో ఏబీవీపీకి సంబంధించినటువంటి రాష్ట్ర కార్యదర్శి ఝాన్సీ గారి పైన పోలీసులు అమానుషంగా చేసినటువంటి ఏదైతే చర్య ఉందో వాటిని భారతీయ జనతా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా నేను దానిని ఖండించడం జరుగుతుంది. గత ప్రభుత్వాలు ఏవైతే తప్పిదాలు చేశాయో వాటినే పునరావృతం చేసే ప్రయత్నం ఈరోజు నూతనంగా ఎన్నికైనటువంటి రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా అడగడం జరుగుతుంది. అయ్యా రేవంత్ రెడ్డి గారు, గతంలో కేసీఆర్ గారు ఏవైతే భూములని కబ్జా చేయడం కావచ్చు, లేకపోతే ప్రభుత్వ భూములు, ప్రభుత్వ విశ్వవిద్యాలయాలకు సంబంధించినటువంటి భూములలో వేరే వాటికి కేటాయించినటువంటి సందర్భాలలో నువ్వు చేసినటువంటి, నువ్వు మాట్లాడినటువంటి మాటలని మర్చిపోయినావా అని చెప్పేసి ఒక సందర్భంగా అడుగుతున్నాను. దేవాలయకు వేలాది ఎకరాలు ఏవైతే ఇచ్చిరో, యూనివర్సిటీలకు ఏవైతే ల్యాండ్ ఇచ్చినారో ఆ ల్యాండ్ మొత్తం కూడా భవిష్యత్ తరాలకు పూర్తి స్థాయిలో ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ యొక్క ల్యాండ్ అంతా కూడా కేటాయించడం జరుగుతుంది. అలాంటి ల్యాండ్లలో మీరు ఈరోజు హైకోర్టుల పేరుతో కావచ్చు, లేకుంటే వేరే వేరే ఆఫీసుల పేర్లతో కావచ్చు, ఆ యొక్క ల్యాండ్ని అన్నింటిని కూడా కుదించడం ద్వారా రాబోయే భవిష్యత్ తరాలకు తీరని లోటు చేసిన వారు అవుతారని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చెప్పుకుంటే భారతదేశంలో అత్యధికంగా ప్రసిద్ధి చెందినటువంటి యూనివర్సిటీ మన అగ్రికల్చర్ యూనివర్సిటీ. దాదాపుగా భారతదేశ వ్యాప్తంగా అగ్రికల్చర్ని ప్రపంచ వ్యాప్తంగా ప్రసిద్ధి చెందే విధంగా ప్రయత్నంలో ఏవేవైతే డిపార్ట్మెంట్లు ఉంటాయో ఆ డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి హెడ్ ఆఫీసులన్నీ కూడా ఇదే యూనివర్సిటీలో ఉండడం జరిగింది. అది కాక ఈ యొక్క యాభై ఐదో జీవో నంబర్ తీసుకొచ్చి వంద ఎకరాల స్థలాన్ని కేటాయించడం పట్ల ఏదైతే బయోడైవర్సిటీ ప్రకారం అరవై నుంచి డెబ్బై ఎనభై ఎకరాలలో గత నలభై నుంచి యాభై సంవత్సరాలుగా పరిశోధన చేస్తున్నటువంటి వృక్షాలన్నింటిని కూడా తొలగించే ప్రయత్నం జరుగుతుంది. అదేవిధంగా ఏవైతే కొత్త కొత్త వంగడాలని కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ పెంచుతూ దిగుబడిని అత్యధికంగా వచ్చే ప్రయత్నంలో భాగంగా అనేకమైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నటువంటి వృక్షాలు కావచ్చు, మొక్కలు కావచ్చు, ఈ యొక్క వంద ఎకరాలలో మాత్రమే ఉందని చెప్పేసి మీరు గమనించినారా లేదా అని చెప్పేసి మాకు అనుమానాలు వస్తున్నాయి. ఇప్పటికైనా సీఎం మీరంతా కూడా కూర్చొని వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క అగ్రికల్చర్ యూనివర్సిటీలలో మీరు ఏదైతే హైకోర్టు యొక్క ప్రపోజల్ ఏదైతే ఉందో దాని విషయంలో మీరు పునరాలోచన చేయాలని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా మేము మిమ్మల్ని కోరడం జరుగుతుంది. అనేకమైనటువంటి పక్షి సంపద, అనేకమైనటువంటి జంతు సంపద, అనేకమైనటువంటి వృక్షాలు, అనేకమైనటువంటి కొత్త కొత్త మొక్కల యొక్క ప్రయోగాలు దాదాపుగా రాత్రికి రాత్రికి వచ్చినటువంటివి కావు.
అవన్నీ కూడా ఎంతోమంది కృషి, ఎంతోమంది ఎంతోమంది శ్రమ దాంట్లో దాగి ఉన్నది. మీకు హైకోర్టు అనేదానికి మేము వ్యతిరేకం కాదు, కానీ హైకోర్టు పేరుతో విశ్వవిద్యాలయాల యొక్క జాగలని, స్థలాల్ని తీసుకోవడాన్ని మేము ఖచ్చితంగా వ్యతిరేకించడం జరుగుతుంది. వ్యతిరేకించి కార్యక్రమాలు చేస్తూ విద్యార్థుల శ్రేయస్సు కోసం పోరాటం చేస్తూ అక్కడ ధర్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులపైన ఎవరైతే జీవన్ కావచ్చు, లేకపోతే ఎవరైతే పృథ్వీ కావచ్చు, ఎవరైతే మహేష్ కావచ్చు, లేకపోతే సూర్య కావచ్చు, ప్రదీప్ కావచ్చు, ఇట్లాంటి కార్యకర్తల పైన అమానుషంగా మీరు లాక్కెళ్తూ మీరు లాక్కెళ్తూ పోలీసులతోని ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఎంత సిగ్గుచేట అని చెప్పేసి మేము ఈ యొక్క సందర్భంగా అడుగుతున్నాం. ఊరుకునేది లేదు. భూములలోకేసి ఒక్క సెంటు జాగపోయినా సరే, యూనివర్సిటీ ల్యాండ్లకేసి ఎక్కడ కూడా ఒక సెంటు జాగపోయినా సరే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పోరాటాలు చేస్తూనే ఉంటది. అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ పైన కానీ ఎప్పుడైనా దాడులు చేసినా కానీ మేము సైతం ఊరుకునేది లేదు. ఒక నాయకునిగా, ఒక యువ నాయకునిగా, యువ మోర్చా నాయకునిగా, బీజేవైఎం యొక్క నాయకునిగా ఖచ్చితంగా మా యొక్క కార్యాచరణ కూడా అంతే స్థాయిలో ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పటికైనా మేల్కొనే ప్రయత్నం చేయి.
యూనివర్సిటీలను కాపాడండి. భవిష్యత్ తరాలకు, విద్యార్థులకు, యువకులకు ఒక మంచి స్థలాన్ని కోల్పోయే ప్రయత్నంలో మీరు ముఖ్య భూమిక పోషించొద్దు అని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలంగాణ రాష్ట్ర బీజేవైఎం అధ్యక్షునిగా మిమ్మల్ని ప్రత్యేకంగా మేము వేడుకోవడం జరుగుతుంది. మీరు కనుక ఈ యొక్క నిర్ణయం కనుక మీరు తీసుకున్నట్లయితే, పాజిటివ్గా తీసుకున్నట్లయితే యువమోర్చా ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేకమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ మా యొక్క యూనివర్సిటీల యొక్క భూములను కాపాడుకునే ప్రయత్నం చేస్తామని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఒక ఇద్దరు కానిస్టేబుల్ ఒక మహిళను చూడకుండా పరిగెడుతున్నటువంటి, ఏదైతే తన యొక్క పోరాటంలో భాగంగా పరిగెడుతున్నటువంటి ఒక మహిళా కార్యదర్శిని ఝాన్సీ గారిని జుట్టు పట్టుకొని అమానుషంగా గుంజినటువంటి సందర్భం లోకమంతా కూడా చూస్తుంది. ఇప్పటికైనా కమిషనర్ ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి, కమిషనర్ గారి ఆధ్వర్యంలో ఒక కమిటీని ఏర్పాటు చేసి ఎక్కడ తప్పు జరిగింది, ఆ విధంగా ప్రవర్తించినటువంటి వ్యక్తులపైన సరైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక సందర్భంగా మిమ్మల్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. లేని పక్షంలో వాటిపైన కూడా మేము రాబోయే రోజుల్లో స్పందించాల్సినటువంటి అవసరం ఉంటుందని చెప్పేసి ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తున్నాను. కేసీఆర్ గారు ఇప్పటికైనా ఒక కమిటీని ఏర్పాటు చేసి ఈ యొక్క భూములను కాపాడాలని చెప్పేసి ఎవరైతే రేవంత్ రెడ్డి గారిని, ముఖ్యంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని మేము కోరడం జరుగుతుంది. ఈ విధంగా మీరు ఈ యొక్క ప్రయత్నాలు ఉంటాయని చెప్పి ఆశిస్తున్నాను. జై హింద్, జై భారత్.